పదవ తరగతి విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రూపొందించినటువంటి బ్లూ ప్రింట్ ప్రకారము తయారు చేయబడినటువంటి మోడల్ పేపర్ను తెలుగు సబ్జెక్టు సంబంధించి composite Telugu zero three T పేపర్ను ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. విద్యార్థులు ఈ విధంగా మీరు మీ ప్రశ్నలను చదువుకొని వీలైనంత వరకు మంచి మార్కులను సంపాదించుటకు ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకి గతంలో బ్లూ ప్రింట్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒక వీడియో రూపొందించి sirisha lessons ఛానల్లో పెట్టడం జరిగింది. దానిని అనుసరించి బ్లూ ప్రింట్ ప్రకారము మోడల్ పేపర్ కూడా పెట్టడం జరుగుతుంది. చూడండి, మోడల్ పేపర్ ప్రకారంగా తీసుకున్నట్లయితే మనకి కాంపోజిట్ తెలుగు పేపరు డెబ్బై మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ డెబ్బై మార్కులకు ప్రశ్నలు ఏ విధంగా ఇస్తారో చూద్దాము. ఇక్కడ ముందు కొన్ని సూచనలు ఇచ్చారు చూడండి. విద్యార్థులు అన్ని ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. ప్రశ్న పత్రాన్ని చదువుకోవడానికి పదిహేను నిమిషాల సమయం, సమాధానాలు రాయడానికి మూడు గంటల సమయము ఇవ్వబడింది. అలాగే భాషాంశాలకు సంబంధించి అతి లఘు సమాధాన ప్రశ్నలకు, బహుళైచ్ఛిక ప్రశ్నలకు సంబంధించిన జవాబులను, సొంత వాక్యాలను ప్రధాన సమాధాన పత్రంలోనే అంటే మెయిన్ ఆన్సర్ బుక్లెట్లోనే వ్రాయాలి. ప్రశ్న పత్రంలో జవాబులు వ్రాసి ప్రధాన సమాధాన పత్రంతో జత చేసి ఇవ్వకూడదు. అంటే మీకు బిట్ పేపరు అనేది కలిసే వస్తుంది కాబట్టి ప్రశ్నపత్రంకు సంబంధించినటువంటి ప్రశ్నలన్నీ కూడా జవాబు పత్రంలో రాయవలసి ఉంటుంది. భాషాంశాలకు సంబంధించిన జవాబులను ఒకే చోట వరుస క్రమంలో రాయాలి. అలాగే సమాధానాలు స్పష్టంగాను సరళ వ్యవహారిక భాషలోనూ ఉండేటట్లుగా వ్రాయాలి. ఇక్కడ మనకు గ్రామర్కి సంబంధించినటువంటి జవాబులు ఒకే చోట రాయమని కూడా చెప్పడం జరిగింది. దీంట్లో ముందుగా తీసుకున్నట్లయితే భాషాంశాలు. ఈ భాషాంశాలు మొత్తం పన్నెండు మార్కులకు ఇవ్వడం జరుగుతుంది. ఇది విభాగం ఒకటిలో ఇవ్వడం జరుగుతుంది. దీనిలో పదజాలము, వ్యాకరణాంశాలు ఇస్తారు. ఇక్కడ చూడండి, ఒకటవది, ఈ క్రింది అతి లఘు ప్రశ్నలకు గీత గీసి పదాలకు అడిగిన విధంగా ఒక పదంలో జవాబులు రాయండి అని ఇవ్వడం జరిగింది. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్కు చొప్పున ఎనిమిది మార్కులు చూడండి. జనకుడు గ్రామమును చేరుకున్నాడు. గీత గీసిన పదానికి అర్థము రాయండి. కాంతిని కలుగజేయవాడు అనే పదానికి వ్యుత్పత్తి అర్థం గల పదాన్ని రాయమని ఇచ్చారు. అలాగే పక్షి ఆకాశంలో విహరించింది. గీత గీసిన పదానికి రెండు పర్యాయ పదాలు రాయండి అని ఇచ్చారు. అలాగే సంతానం కలిగింది. ఇక్కడ గీత గీసిన పదానికి రెండు నానార్థ పదాలు రాయండి అని అడగడం జరిగింది.
మానవులు ధర్మం ఆచరించాలి. గీత గీసిన పదానికి వికృతి పదం రాయండి అని అడగడం జరిగింది. అలాగే మన సమాజంలో ఎంతో మంది పుణ్యాత్ములు ఉన్నారు. వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి, వారిని గౌరవించాలి. ఈ వాక్యాలలోని సవర్ణ దీర్ఘ సంధి పదాన్ని గుర్తించి రాయండి అని ఇచ్చారు. ఇక్కడ మనం దీనికి జవాబు గుర్తించి రాయవలసి ఉంటుంది. తర్వాత మానవులు యథావిధిగా దానం చేయాలి. ఇక్కడ గీత గీసిన పదానికి సమాసం పేరును రాయవలసి ఉంటుంది. తర్వాత బాగా చదివితే మంచి మార్కులు వస్తాయి. ఇది ఏ రకమైనటువంటి సంశ్లిష్ట వాక్యము అని అడిగారు. దీనికి జవాబు రాయవలసి ఉంటుంది. తర్వాత దీనిలోనే రెండవ చూడండి, క్రింది బహుళైచ్ఛిక ప్రశ్నలకు సమా సరి అయిన సమాధానాలు గుర్తించి జవాబులు గుర్తించి సరి అయిన సమాధానంను సూచించే పదాన్ని రాయండి అని ఇచ్చారు. ఇక్కడ ఏమిచ్చారు? మొదటగా సూర్యచంద్రులు దివారాత్రములకు అధిపతులు. ఇందులోని అలంకారాన్ని గురించి రాయండి అని నా మనకి మూడు జవాబులు ఇచ్చారు. దీనికి సరైన జవాబు రాయవలసి ఉంటుంది. అలాగే తర్వాత చూడండి, యూరపు ఇది ఏ గణమో గుర్తించి రాయండి అని గణాలు ఇవ్వడం జరిగింది. సరైన గణము రాయవలసి ఉంటుంది. అలాగే క్రింది పదాలను ఉపయోగించి అర్థవంతములైన సొంత వాక్యాలను రాయండి అని ఇచ్చారు. ఇక్కడ ఎన్ని రెండు ఇచ్చారు, పొద్దస్తమానము, అపహాస్యము అని రెండు ఇచ్చారు. దీనికి సంబంధించి సొంత వాక్యము రాయవలసి ఉంటుంది. ఇక్కడతో మనకి మొత్తం పన్నెండు మార్కులకి భాషాంశాలను గురించి చెప్పుకోవడం జరిగింది. తర్వాత తీసుకున్నట్లయితే అవగాహన ప్రతిస్పందన. దీనిలో క్రింది పద్యాల్లో ఒక పద్యానికి ప్రతిపదార్థం రాయండి అని రెండు పద్యాలు ఇచ్చారు. దానికి ఐదు మార్కులు కేటాయించారు. మొత్తం అవగాహన ప్రతిస్పందనకి ఇరవై మార్కులు కేటాయించారు. దీనిలో ఇచ్చినటువంటి పద్యాలు చూడండి. వృద్ధులై అనే పద్యము, తర్వాత పలుచని నీచ మానవుండు అనే పద్యాన్ని ఇవ్వడం జరిగింది. దీనిలో ఏదో ఒక పద్యానికి మనము ప్రతిపదార్థము రాయవలసి ఉంటుంది. తర్వాత ఐదవ ప్రశ్నగా క్రింది అపరిచిత పద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు వాక్య రూపాల్లో సమాధానాలు రాయండి అని ఇచ్చారు. దీనికి ఐదు మార్కులు. ఇక్కడ మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణము అనే పద్యం ఇచ్చారు. అలాగే దీనికి ఐదు ప్రశ్నలు. మాటకు ప్రాణం ఏది, సుబటకోటికి దరిద్ర దేనికి ప్రాణము, బోటికి ప్రాణం ఏది, సంతకము దేనికి ప్రాణము, ఈ పద్యం ఏ శతకంలోనిది అని ఐదు ప్రశ్నలు ఇచ్చారు. వీటికి జవాబులు రాయవలసి ఉంటుంది. అలాగే క్రింది అపరిచిత గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు వాక్య రూపంలో సమాధానాలు రాయండి అని ఇచ్చారు. ఇక్కడ దీనికి కూడా ఐదు మార్కులు కేటాయించారు. ఇక్కడ తెలుగు సాహిత్యం అత్యంత పురాతనమైనది. వెయ్యి సంవత్సరాల పైగా ఘనచరిత్ర మన సాహిత్య సంపద ఉంది అని తెలుగు సాహిత్యం గురించి ఒక గద్యం ఇచ్చారు, అపరిచిత గద్యం ఇచ్చారు. దీనికి సంబంధించి మనకి ఐదు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఆ ఐదు ప్రశ్నలు: శ్రీకృష్ణదేవరాయలు రచించిన ప్రబంధం పేరేమిటి? ఎవరి కాలంలో తెలుగు సాహిత్యం సుసంపన్నమైనది? పెద్దనగ్గల బిరుదు ఏమిటి? పాండురంగ మహత్యం అనే ప్రబంధాన్ని రాసిన కవి ఎవరు? రాయల ఆస్థానంలో ఉండి కూడా రాజనింద చేసిన కవి ఎవరు అని ప్రశ్నలు అడగడం జరిగింది. వీటికి జవాబులు రాయవలసి ఉంటుంది పై పేరాను చూసి. తర్వాత క్రింది రామాయణంలోని వాక్యాలను చదవండి, కథానుగుణంగా ఆ వాక్యాలు ఏ కాండకు సంబంధించినవో రాయండి అని ఆ కాండల పేర్లు రాయమని ఇచ్చారు. చూడండి, ఇక్కడ విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు బల అతిబల అనే మంత్రాలను ఉపదేశించాడు. ఇది ఏ కాండమో రాయాలి. అలాగే శ్రీరాముడు యుద్ధరంగంలో బ్రహ్మాస్త్రంతో రావణుని సంహరించాడు. ఇది ఏ కాండమో రాయాలి. లంకను కాల్చిన హనుమంతుడు సముద్రంలో తోకను చల్లార్చుకున్నాడు. ఇది ఏ కాండమో రాయాలి. భరతుడు రాముని పాదుకలను తీసుకుని నందిగ్రామం చేరాడు. ఇది ఏ కాండమో రాయాలి. బ మారీచుడు బంగారు జింకగా మారి శ్రీరాముని ఆశ్రమ ప్రాంతంలో తిరుగుతున్నాడు. ఇది ఏ కాండమో రాయాలి. ఈ విధంగా మనము దీనికి జవాబులు కాండాల పేర్లు రాయవలసి ఉంటుంది. తర్వాత విభాగం రెండు తీసుకున్నట్లయితే వ్యక్తీకరణ సృజనాత్మకత. దీనిలో తొమ్మిది ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కోదానికి రెండు మార్కులు కేటాయిస్తారు, పద్దెనిమిది మార్కులు. ఇక్కడ చూడండి, అన్నింటికీ జవాబు రాయవలసి ఉంటుంది. మొదట ఎనిమిదవ ప్రశ్న, శ్రీకృష్ణదేవరాయలు గారి కవి పరిచయం రాయండి. తొమ్మిదవ ప్రశ్న, మూలింటి చంద్రకళ గారి గురించి రాయండి. పదవ ప్రశ్న, శతకం అనే ప్రక్రియను వివరించండి. పదకొండవ ప్రశ్న, కథ అనే ప్రక్రియను వివరించండి. పన్నెండవ ప్రశ్న, బాల్య వివాహాల వల్ల కలిగే నష్టాలను రాయండి. పదమూడవ ప్రశ్న, వక్త ఎప్పుడు అపహాస్యం పాలవుతాడు? పద్నాలుగో ప్రశ్న, రావణుని పాత్ర స్వభావాన్ని రాయండి. పదిహేనవ ప్రశ్న, అన్న ఈ దైన్యాన్ని వదులు, అదే మనకు మేలు చేస్తుందని పలికిన లక్ష్మణుని మాటలను బట్టి మీరు ఏమి గ్రహించారు అని ప్రశ్నించారు. పదహారో ప్రశ్న, అంగద రాయబార వృత్తాంతాన్ని వివరించండి అని ఇచ్చారు. వీటన్నిటికీ రెండు మార్కులు కేటాయించారు. ఈ జవాబులు రాయవలసి ఉంటుంది. తర్వాత క్రింది ప్రశ్నలకు పది వాక్యాలను మించకుండా జవాబులు రాయండి అని మొదటిగా పదిహేడవ ప్రశ్న, అనుచరులు ఎన్ని రకాలుగా ఉంటారు, వారి స్వభావాలను విశ్లేషించండి అని ఇచ్చారు. అలాగే తర్వాత తీసుకున్నట్లయితే దీనిలోని ప్రత్యక్ష దైవాలు పాఠం సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి అని ఇచ్చారు. ఈ రెండింట్లో ఏదో ఒకదానికి జవాబు రాయవలసి ఉంటుంది. తర్వాత గద్య భాగం నుంచి ఎల్లమ్మకు రచయిత్రికి గల అనుబంధం గురించి రాయండి అని ఇచ్చారు. లేదా సూక్తి సుధా పాఠం ద్వారా మీరు గ్రహించిన విలువలను సొంత మాటల్లో రాయండి అని ఇచ్చారు. దీనికి సంబంధించి ఒక జవాబు రాయవలసి ఉంటుంది. తర్వాత పంతొమ్మిదవ ప్రశ్న, వాల్మీకి మహర్షి శ్రీమద్రామాయణం రచనకు శ్రీకారం చుట్టిన విధానాన్ని వివరించండి అని ఇచ్చారు. లేదా శ్రీరామచంద్రుని గుణగణాలను సొంత మాటల్లో రాయండి అని ఇచ్చారు. దీనికి సంబంధించి ఒక జవాబు రాయవలసి ఉంటుంది. ఇరవైవ ప్రశ్న, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని ఉపన్యాసం ఇవ్వమని అడిగారు. ఆ ఉపన్యాస ప్రతిని ఎలా సిద్ధం చేస్తారో రాయండి అని ఇచ్చారు. లేదా మీకు నచ్చిన స్వాతంత్ర సమరయోధుని ప్రశంసిస్తూ మిత్రునికి లేఖ రాయండి అని ఇచ్చారు. దీనిలో ఒకదానికి జవాబు రాయవలసి ఉంటుంది. ఈ విధంగా విద్యార్థులు మనం చదివినటువంటి పాఠాల నుంచి ఏ విధమైన ప్రశ్నలు వస్తాయి, ఎలా చదవాలి అనేది ఒక అవగాహనను ఏర్పరచుకొని బాగా చదివి మంచి మార్కులు సాధించాలనేది నా ఆకాంక్ష. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching. మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో నాకు ప్రశ్నలు అడిగితే జవాబులు చెప్పడం జరుగుతుంది. Thank you for watching.